వేములవాడ పట్టణంలోని మూలవాగు నుంచి శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం వరకు రోడ్డు విస్తరణ కోసం భూసేకరణ పనులు వేగంగా పూర్తి చేయాలని కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. వేములవాడ పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి వెళ్లే మార్గంలో రోడ్డు విస్తరణ, భూసేకరణ పనులను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సంబంధిత అధికారులతో కలిసి మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ వేములవాడ పట్టణంలో ఎనభై ఫీట్ల రోడ్డు మార్కింగ్ వేట్ చేయడంతో పాటుగా మూడు వందల యాభై కుటుంబాలకు నష్టపరిహారం కింద గజానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని కలెక్టర్ తెలిపారు. అభివృద్ధిని అడ్డుకోవడం సరికాదని పేర్కొన్నారు. వేములవాడ పట్టణంలో యాభై ఏళ్లుగా రోడ్డు విస్తరణ పనులకు ఆటంకాలు ఎదురవుతున్నాయని గుర్తు చేశారు. ఈసారి ఖచ్చితంగా ఎనభై ఫీట్ల రోడ్డు విస్తరణ పనులు కొనసాగిస్తామని కలెక్టర్ స్పష్టం చేశారు. నష్టపరిహారం కింద నలభై ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయల కలెక్టర్ ఖాతాలో జమ అయ్యాయని వెల్లడించారు. నిర్వాసితులందరికీ ప్రభుత్వం నష్టపరిహారం అందజేస్తుందని తెలిపారు. వేములవాడ ఆలయం వద్ద రోడ్డు విస్తరణ పనులకు ప్రభుత్వం నిధులు మంజూరు చేసిందని, వీటికి అవసరమైన భూసేకరణ చేసేందుకు తొలగించాల్సిన సర్వే చేసి త్వరగా అందించాలని సూచించారు. విధుల్లో అలసత్వం వహించిన వారికి షోకాజ్ నోటీసులు జారీ చేయాలని అధికారులను ఆదేశించారు. మూడు వందల పదిహేను ఇళ్ల నిర్మాణాల ప్రతిపాదనలను నాలుగు టీంల ఇంజనీరింగ్ అధికారుల ద్వారా ఇప్పటి వరకు రెండు వందల యాభై ఏడు ఇళ్లకు సంబంధించిన సర్వే పూర్తి చేసినట్లు, మిగిలినవి వీలైనంత త్వరగా అందిస్తామని అధికారులు తెలిపారు. భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు సెక్షన్ నెంబర్ పన్నెండు ప్రకారం భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు సెక్షన్ పన్నెండు ప్రకారం భూసేకరణ నిమిత్తం సర్వే చేసే పూర్తి అధికారాలు తమకు ఉన్నాయని కలెక్టర్ తెలిపారు. చట్టంపై అధికారులు అవగాహన పెంచుకొని వారంలో మొత్తం భూసేకరణ సర్వే పొరపాట్లు జరగకుండా పూర్తి చేసి ప్రతిపాదనలు అందిస్తే వెంటనే అవార్డులు అందజేస్తామని కలెక్టర్ తెలిపారు. కార్యక్రమంలో special deputy collector Radhabai, municipal R and B engineering అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇంకోటమ్మా, there is no చేయండి, ఫోన్ చేయండి.
వేణు
వర్క్ టోటల్గా డిస్టర్బ్ చేస్తున్నారు.
అదే మొన్న సండే రోజు మనం నాలుగు స్ట్రక్చర్లు తీసుకున్నాం కదా, పైన ఉన్నారు ఫోర్ స్ట్రక్చర్స్ అయిపోయినాయి.
టోటల్ అయిపోయినాయి.
ఇంకా
అయిపోయిందంట, ఏమన్నా ఉన్నాయంట? ఏమ్మా, నీదేమన్నా సైట్ మీద ప్రాబ్లం ఉందా? నాకు సైట్ మీద ఏమన్నా ప్రాబ్లం ఉంటే చెప్పమ్మా.
మీకు అర్థం కావట్లేదు. నాలుగు చేశాడు కదా మన ఏఈ గారు, పూర్తి చేసింది.
మరి మీరు అబ్జెక్షన్ చేస్తుంటే అక్కడ ఎందుకు వెళ్ళి కూర్చున్నారు? మరి ఆఫీస్లో కూర్చుంటే వర్క్ అవుతుందా, లేకుంటే స్పాట్ మీద ఉంటే వర్క్ అవుతుందా?
ఆయన మొన్నే వేస్తే సార్ మాకు లిస్ట్ వచ్చింది.
నేను కలె నేను కలెక్టర్ గారు నైన్ ఓ క్లాక్ నుంచి ఇక్కడ ఉన్నాను, పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని. టోటల్ టీమ్స్ ఇక్కడ ఉన్నాం మేము.
అమ్మ గవర్నమెంట్ అమ్మా ఇది land acquisition government road widening యాభై సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం ఇక్కడ మనము. అన్నెసెసరీగా చేస్తున్నారు, అన్నెసెసరీగా చేస్తున్నారు, కాల్చుకొని చేస్తున్నారు అందరూ. మీరు రండి ఇక్కడ, రమ్మని చెప్పండి. సైట్ విజిట్ మళ్ళీ ఆఫీస్లో
అది
పోవాలి. You have to give in the R T O office today. Collector గారు స్థితిగా చెప్పిపోయారు.
మీడియంలో ఏమో.
నాలుగు డిప్పర్లో పెడుతున్నాం, కొలిచినా మీ దానికి మేము ముట్టము.
కాదు మేడం, కొలిచారు. మేము వద్దని చెప్పాను.
కొంచెం వెనక వెళ్ళు.
ఆ రోజు అబ్జెక్షన్ చేసినా కానీ కొలిచారు
అండి సాయి సహరన్ గారు ఈ నాలుగటికి నేను ఏం చేయట్లేదు, అలాగే పెడుతున్నాను.
కొలిచారు మేడం. అదే అడిగాను నేను.
నేను సాయి గారు, నేను మీరు నాతోటి ఏం సమాధానం మీరు నలుగురు చెప్పండి ప్లీజ్, నలుగురు చెప్పండి.
నేను ఆ విషయమే అడుగుతూనే మాకు ఆర్డర్స్ ఉన్నాయన్నారు. కలిసి నోటిఫికేషన్
సాయి సెలవు మీరే కదా, హనికానా సాయి సెలవు మీరే కదా, మీరు చెప్పండి.
అవును అవును మేడం. మేడం ఇది వచ్చింది రోడ్డు.
నలుగురిదేనండి, వన్ వన్ ఈ నలుగురిదే, ఈ నలుగురిదే నేను ఆపుతాను, ఈ నలుగురిదే నేను ఆపుతాను.
అవును, మిగతా ఎవరిది రాలేదా
సాయి గారిదే ఆపుతాను, సాయి గారే వెళ్ళారు, సాయి గారిదే ఆపుతాను. రాజేందర్ గారు వెళ్ళారు, రాజేందర్ ఆపుతాను. శ్రీనివాస్ వెళ్ళారు, శ్రీనివాస్ ఆపుతాను.
రాంగ్ లైటింగ్.
లక్ష్మి వెళ్ళారు, లక్ష్మి ఆపుతాను.
మేడం? దీని మీద వచ్చి మీరు నలుగురు తీసుకోవటంలా
నాలుగు గారి నాలుగు నలుగురు అండి. వాళ్ళది మీకు సంబంధం లేదండి, వాళ్ళది మీకు సంబంధం లేదు, ఈయనది మీకు సంబంధం లేదు. ఈ నలుగురే సంబంధం, ఈ నలుగురితో మాట్లాడండి. నాలుగు డిప్పర్లో పెడుతున్నాం, కొలిచినా మీ దానికి మేము ముట్టము.
కాదు మేడం, కొలిచారు. మేము వద్దని చెప్పాను.
కొంచెం వెనక వెళ్ళు.
ఆ రోజు అబ్జెక్షన్ చేసినా కానీ కొలిచారు
అండి సాయి సహరన్ గారు ఈ నాలుగటికి నేను ఏం చేయట్లేదు, అలాగే పెడుతున్నాను.
కొలిచారు మేడం. అదే అడిగాను నేను.
నేను సాయి గారు, నేను మీరు నాతోటి ఏం సమాధానం మీరు నలుగురు చెప్పండి ప్లీజ్, నలుగురు చెప్పండి.
నేను ఆ విషయమే అడుగుతూనే మాకు ఆర్డర్స్ ఉన్నాయన్నారు. కలిసి నోటిఫికేషన్
సాయి సెలవు మీరే కదా, హనికానా సాయి సెలవు మీరే కదా, మీరు చెప్పండి.
అవును అవును మేడం. మేడం ఇది వచ్చింది రోడ్డు.
నలుగురిదేనండి, వన్ వన్ ఈ నలుగురిదే, ఈ నలుగురిదే నేను ఆపుతాను, ఈ నలుగురిదే నేను ఆపుతాను.
అవును, మిగతా ఎవరిది రాలేదా
సాయి గారిదే ఆపుతాను, సాయి గారే వెళ్ళారు, సాయి గారిదే ఆపుతాను. రాజేందర్ గారు వెళ్ళారు, రాజేందర్ ఆపుతాను. శ్రీనివాస్ వెళ్ళారు, శ్రీనివాస్ ఆపుతాను.
రాంగ్ లైటింగ్.
లక్ష్మి వెళ్ళారు, లక్ష్మి ఆపుతాను.
మేడం? దీని మీద వచ్చి మీరు నలుగురు కూర్చోటంలా.
నాలుగు గారి నాలుగు నలుగురు అండి. వా- వాళ్ళది మీకు సంబంధం లేదండి, వాళ్ళది మీకు సంబంధం లేదు, ఈయనది మీకు సంబంధం లేదు. ఈ నలుగురే సంబంధం, ఈ నలుగురితో మాట్లాడండి.
అందరికీ నమస్కారము. ఆర్డీఓ వేములవాడ. ఆ, ఈరోజు మార్నింగ్ మనం ల్యాండ్ అక్విజిషన్ కింద మూలవాగు హై లెవెల్ బ్రిడ్జ్ నుండి టెంపుల్ మెయిన్ ద్వారం మనం త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్ హౌజెస్కి ల్యాండ్ అక్విజిషన్ కింద తీసుకుంటున్నాము. ఎందుకంటే మీ మనందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, ఎయిటీ ఫీట్స్ రోడ్ వైడనింగ్ జరుగుతుంది. ఆ, మనము లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి మన వేములవాడ ప్రజలందరూ దీనికోసమే ఎదురు చూస్తున్నారు. సో ఇది మనము ఎప్పటి నుంచి చేస్తున్నాము అని two two hundred and two thousand twenty టూలో కూడా ఇది ఎంజాయ్మెంట్ సర్వే అయింది. మనం పిఎన్ కూడా six nine twenty twenty four రోజు చేయడం జరిగింది. అండ్ పీడీ కూడా twenty one one twenty twenty five రోజు చేయడం జరిగింది. ఈ వర్క్ లాస్ట్ మనకు సిక్స్ మంత్స్ నుంచి జరుగుతుంది, కానీ ఎవరో వచ్చి ఏదేదో ఒకటి చేస్తున్నారు. అంటే పనికి ముందుకు పోకుండా మనకు చేస్తున్నారు. కాబట్టి మేము స్టే తెచ్చుకున్నాము, మేము స్టే తెచ్చుకున్నాము అంటున్నారు. స్టే ఎక్కడ తెచ్చుకోలేదు. It's wrong, it's rumour. Only three fifteen స్ట్రక్చర్స్కి నలుగురు స్టే తెచ్చుకున్నారు, ఓన్లీ ఫోర్ మెంబర్స్. అది కూడా one dash forty eight one one dash one dash forty eight one dash one dash forty seven one dash one dash forty three one dash one dash forty two. వీళ్ళది మేము ముట్టలేదు. We are not doing. వీళ్ళకి టచ్ కూడా we are not doing, మేము టచ్ కూడా చేయలేదు. మిగతా వాళ్ళందరికీ చేస్తాము, ఎందుకంటే స్టే లేదు, ఉట్టిన పుకారు చేస్తున్నారు. సో ఈ ల్యాండ్ అక్విజిషన్ కూడా గవర్నమెంట్ ప్రేషియస్ ప్రోగ్రామ్ కాబట్టి వేములవాడ ప్రజలందరికీ కావాల్సింది కాబట్టి విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో వీటిని కంప్లీట్ చేస్తాం. Thank you, thank you.
Madam, ఇప్పటి వరకు
సమాచారం ఏంటి అని అంటే మనకి సార్కి forty seven crores eighty lakhs రావడం జరిగింది. ఆ, ఈ ఏదంటే ఎయిటీ ఫీట్స్ రోడ్ వైడనింగ్ దానికి నేను సార్ అకౌంట్లో పడ్డారు.
అంటే ఇప్పుడు మేడం వీళ్ళకు.
విత్ ఇన్ టూ డేస్లో అది ఫైనల్ చేస్తాం. ఇంకా చేయలేదు, చేస్తాం. As a land acquisition officer చేస్తాం.